రోజులా వేకువజామునే లేచానమ్మా, ఎందుకో నీవు గుర్తుకొస్తున్నావు. నా చిన్నతనమంతా నా కళ్ళెదురుగా కనిపిస్తుంది. నన్నెందుకు అలా ద్వేషిస్తున్నావో అర్థం కాక రాత్రుళ్ళు ఏడ్చేదాన్ని. పెద్దయ్యాక అర్థమైంది నేను అక్కరలేని నాలుగవ బిడ్డనని. అప్పుడు నా పుట్టుక ఆపటానికి వేరే దారులు లేక బొప్పాయిలు తిన్నావు, కానీ నేను ఈ లోకంలోకి వచ్చేశానని. అందుకేనా అంత వైరుధ్యం చూపించేదానివి? కానీ నేను నిన్నెప్పుడూ ద్వేషించలేదు, కించపరచలేదు. నీ చివరి రోజుల్లో నీవు ప్రేమ కోసం ఆక్రోశిస్తూ ఉంటే నీ పక్కనే ఉన్నానమ్మా. నీ క నా కళ్ళెదురుగానే నీవు ప్రాణాలు విడిచావు, అనంతలోకంలోకి వెళ్ళిపోయావు. ఇదేనా జీవితం అంటే? ప్రేమ విలువ తెలియటానికా దేవుడు నన్ను ఇలా పుట్టించాడు? వందనాలు తండ్రి. నీ జీవితం ఎప్పుడో ముగిసిపోయిందమ్మా. నా జీవితం విశ్వమంతా ప్రేమమయం కావాలని కోరుకుంటూ సాగిపోతుంది. Thank you, bye.